పు తెలుపు హంస తెలుపు నీరపులుపుసూ నిస్త పుస్తకము మెరుగైనా పు నీరపులుపు హంస తెలుపు హస్త పుస్తకము మెరుగైన తెలుపు తెలుపులో ఉన్ను పేమిట తెలుపులో మలుపే మిటో తెలుపు తెలుపే సంగీత కళ్యాణి నీ రూప తెలుపు హంస తెలుపు హస్త పుస్తకము మెరుగైన తెలుపు సిరితల్లి పొట్టిల్లో క్షీరసాగరము తెలుపు సిరితల్లి పొట్టిల్లో క్షీరసాగరము తెలుపు నెల వంక కొలు ఉన్న గగన సౌధము తెలుపు తల్లి పుట్టిల్లో క్షీరసాగరము సగరము తెలుపు నెల వంక కొలు ఉన్న గగన సౌధము తెలుపు కాలచక్రము తెలుపు సూర్యుడు తెలుపు కాల చక్రము తెలుపు సూర్యుడు తెలుపు తెలుపు సంగీత నీ నీరోపు తెలుపు హంస తెలుపు హస్త పుస్తకము మెరుగైన తెలుపు తెలుపు వన్నములోన ఏడు రంగుల తెలుపు తెలుపు వర్ణములోన ఏడు రంగుల తెలుపు కలదంటు మెరిసేను ఇంద్రధన సుతలు తెలుపు వర్ణములోన ఏడు రంగుల తెలుపు కలదంటు మెరిసేను ఇంద్రధన సుతలుకు మనసు స్వచ్ఛత రూపు తెలుపైన వర్ణమా మనసు స్వచ్ఛత రూపు తెలుపైన వర్ణమా తెలుపు తెలుపవే సంగీత కళ్యాణి నీ రూపు తెలుపు హంస తెలుపు నిహస్త పుస్తకము మెరుగైన పు నిపు తెలుపు హంస తెలుపు హస్త పుస్తకము మెరుగైన తెలుపు తెలుపులో ఉన్నట్టి ఉన్మలపే తెలుపులో ఉన్నట్టి మేమ తెలుపు తెలుపవే సంగీత కళ్యాణి నీ రూప తెలుపు హంస తెలుపు నీ హస్త పుస్తకము మెరుగైన తెలుపు